ప్రపంచానికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ రావటం జరిగింది. ఎంతో కాలంగా ఉద్యోగులు బదిలీల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా ఉద్యోగుల బదిలీల ప్రక్రియకు సంబంధించి రంగం సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. నిన్న జరిగిన మంత్రిమండలి సమావేశంలో కూడా ఉద్యోగుల బదిలీల ప్రక్రియకు సంబంధించిన అంశం ప్రస్తావనకు వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత కొన్ని శాఖల ఉద్యోగులను మాత్రమే బదిలీలు చేయటం జరిగింది. వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖ, హార్టికల్చర్ వంటి కొన్ని శాఖల్లో బదిలీల ప్రక్రియను చేపట్టలేదు. ఈ నేపథ్యంలోనే వ్యవసాయ శాఖకు సంబంధించిన బదిలీల విషయమై నిన్న మంత్రిమండలి సమావేశంలో కూడా కొందరు కొంతమంది మంత్రులు ప్రస్తావించినట్లుగా తెలుస్తూ ఉంది. అయితే బదిలీల ప్రక్రియకు సంబంధించి ఇప్పటికే తగిన విధి విధానాలు సిద్ధం చేసి ముఖ్యమంత్రి ఆమోదం కోసం ఫైల్ను పంపించామని చెప్పి ముఖ్యమైన అధికారులు మంత్రిమండలిలో సమా సమాచారం ఇచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి కూడా జోక్యం చేసుకొని వీలైనంత త్వరగా ఫైల్ క్లియర్ చేస్తానని చెప్పినట్లుగా తెలుస్తూ ఉంది. మే నెల చివరికి ఉద్యోగుల బదిలీ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఒకవేళ లేకపోతే జూన్ మొదటి వారం నుంచి పదిహేను రోజుల వ్యవధిలో ఉద్యోగుల బదిలీల ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఉపాధ్యాయ బదిలీలకు సంబంధించి మాత్రం హైకోర్టు యథాస్థితిని కొనసాగించాలని చెప్పి ఒక ప్రత్యేకమైన మధ్యంతర ఉత్తర్వులను జారీ చేయటం వలన ఆ ప్రక్రియ కొంత ఆలస్యమయ్యేటట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే మాత్రం రాష్ట్రంలోని ఉన్నత స్థాయి అధికారులు అంటే రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులతో పాటుగా వివిధ కేడర్లలో పనిచేస్తున్న మిగిలిన శాఖల్లో ఉద్యోగులందరినీ కూడా ఏకకాలంలో బదిలీ చేయటానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే మాత్రం ఈ ప్రక్రియ అంతా కూడా ఆన్లైన్లోనే జరిపించాలని చెప్పి చాలామంది మంత్రులు సూచించడంతో పాటుగా చాలా పారదర్శకంగా బదిలీల ప్రక్రియను చేపట్టాలని చెప్పి, అదే రకంగా సిఫార్సులకు ఏ విధమైన తావు లేకుండా, అవినీతికి తావు లేకుండా, నిబంధనలకు విరుద్ధంగా కూడా ఎక్కడా జరగకుండా బదిలీల ప్రక్రియను చేపట్టాలని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న జరిగిన మంత్రిమండలి సమావేశంలో అధికారులకు కీలకమైన సూచనలు చేసినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఉదిలే ఉద్యోగుల బదిలీలకు సంబంధించిన జీవో అతి త్వరలోనే విడుదల కాబోతున్నట్లు చెబుతున్నారు. కొంతమంది విశ్వసనీయ వర్గాలు చెప్పే సమాచారాన్ని బట్టి మే పది తర్వాత బదిలీలకు సంబంధించిన జీవో విడుదలవుతుందని చెప్తున్నారు. కానీ కానీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ ప్రక్రియ చాలా చోట్ల కొంత మందగమనంగా సాగుతూ ఉన్నందువల్ల జీవో విడుదల కావటానికి కొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ ప్రక్రియ సంపూర్ణంగా పూర్తయిన తర్వాత మాత్రమే బదిలీలు చేపట్టాలని చెప్పి మంత్రులతో పాటు ముఖ్యమంత్రి, తర్వాత ఇతర అధికారులు కూడా భావిస్తున్నందువల్ల ఆ ప్రక్రియను వేగవంతం చేయాలని చెప్పి కొన్ని శాఖలకు అధికారులు నిన్న సాయంత్రం కీలకమైన సూచనలు చేసిన నేపథ్యంలో ఉద్యోగుల బదిలీల ప్రక్రియకు సంబంధించి త్వరలోనే జీవో విడుదల కానున్నట్లుగా తెలుస్తూ ఉంది.